ఫారెస్ట్ సమస్య రాదు ఫస్ట్.
Kurnool జిల్లా Kosigi Mandal ప్రస్తుత సమాజంలో మాదక ద్రవ్యాలు పెరిగిపోతుండడంతో దీనికి వ్యతిరేకంగా ప్రధానమంత్రి నాషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా జిల్లా ఎక్సైజ్ ప్రొహిబిషన్ అధికారులు ఆదేశాల మేరకు జిల్లా బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మాదక ద్రవ్యాల నిర్మూలనపై చిత్రలేఖనం, పాటలు పాడటం, కవితలు రాయటం, పోటీలు నిర్వహించారు. మత్తు పదార్థాలను పూర్తిగా నిర్మాణించాలి తమ వంతు భాగస్వాములు కావాలంటే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ నరసింహులు, ఉపాధ్యాయులు వెంకటరెడ్డి, గోవిందు, గురుస్వామి, విద్యార్థులు పాల్గొన్నారు.
మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మా యొక్క Kurnool జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారు మరియు ఆఫీసర్ Kurnool శ్రీ సుధీర్ బాబు సారు గారి ఆదేశాల మేరకు ఏదైనా కాలేజీలో కానీ పాఠశాలలో కానీ ఒక వినూత్న రీతిలో నషాముక్త్ భారత్ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించే సందర్భం కొత్తగా చేయమని చెప్పడంతో మేము ఈ పిల్లలకి మత్తు పదార్థాలకు దూరంగా ఉండటము, ఇతరులను కూడా దూరంగా ఉండమని ప్రేరేపణ చేయడం ద్వారా ఈ యొక్క యాక్సిడెంట్లు అయితేనేమి జరక్కోకుండా మన వంతు బాధ్యతగా మనము కృషి చేయొచ్చు అని వాళ్ళకి చెప్పడం జరిగింది. కార్యక్రమము చివరిలో భారత్కు సంబంధించి ఉన్నటువంటి ప్లెడ్జ్ని చేయించడం జరిగింది. ఈ యొక్క.